సరి బండ మీద నా స్వామి చెక్కదంచే సోరదానో నా స్వామి చెక్కదంచే సోరదానో నా స్వామి చెక్క వచ్చి చెంపదలిగే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే నా స్వామి మాయదారి గుంటి మీదో నా స్వామి మందు నూరే మామ కొడుకో నా స్వామి మందు నూరే మామ కొడుకో నా స్వామి.
హాయ్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? బాగానే ఉంటారులే, ఎందుకంటే మా మధు జేటీవీ ఛానల్లో పాటలు చూసి చాలా ఆనందపడుతున్నట్టుంది. ఈరోజు మరో మట్టి బిడ్డ, మరో జానపద గాయకుడు పెద్ద ఆయన మన ముందుకు వస్తూ ఉన్నాడు. ఆ మట్టి బిడ్డల బిడ్డని మనం ఒకసారి మధు జే జేటీవీ ఛానల్ తరపున పరిచయం చేద్దాం. ఒకసారి ఎక్కడ బా నాయనా బాగున్నావా?
బాగానే ఉన్నాయా.
ఎక్కడ, ఏ ఊరు మీది, ఏంది కథ?
నల్గొండ జిల్లా మునుగోడు మండలం మాది, మా గ్రామం ఇప్పార్తయ్యా. మేము అదే ఇదే పని చేసుకొని బతులం, పత్తి దొక్క ఆడికిడికి పోతుంటాం. భాగవత బృందం మాది ఉంటుంది. మహేశ్వరం దసరయ్య, బొజ్జ మల్లయ్య, గాద ఊషయ్య, పరశురాములు. నేను పరశురాములు నా పేరు. నా తరపున పది మంది తయారయ్యి రాముల గారు మండలం కాడ దేవాలయం కాడ కీర్తన చేసుకుంటా పాడుతుంటాం. అందుకని ఇక మా గురించి ఎవరన్నా ఇట్నే ఛానల్ వాళ్ళు అయితే ఎవరు రాలే, మీరే వచ్చారు ఇప్పుడు.
అంతేనా? మరి మా మధు జేటీవీ ఛానల్ కోసం చూసే ప్రేక్షకుల కోసం మంచి జానపదం ఒకటి పాడు.
పాడతా అయ్యా, ఏం పర్వాలేదు.
పాడు.
పొడల పొడల గట్ల నడుమ నాగమలయ దారిలో పొడిసి రావే సందమామ నాగమలయ దారిలో.
పొడల పొడల గట్ల నడుమ నాగమల్లయ దారిలో పొడిసిరార చందమామ నాగమల్లయ దారిలో.
నీకు మామ నాకు మాగ నాగమలయ దారిలో ప్రజలకేమో సందమామ నాగమలయ దారిలో.
నీకు మామ నాకు మామ నాగమలే దారిలో ప్రజలకేమో సందమామ నాగమలే దారిలో.
నల్ల నల్ల గట్ల నడుమ నాగమలయ దారిలో నడిసి రావే సందమామ నాగమలయ దారిలో.
నల్ల నల్ల గట్ల నడుమ నాగమలే దారిలో నడిసిరార సందమామ నాగమలే దారిలో.
మాలు పోసి కట్టినట్టి నాగమలయ దారిలో మదిగా వాడల్లు దాటి నాగమలయ దారిలో.
మాలు బోసి కట్టినట్టి నాగమలే దారిలో మాదిగ వాడలు దాటి నాగమలే దారిలో.
నీకు మామ నాకు మామ నాగమలయ దారిలో ప్రజలకేమో సందమామ నాగమలయ దారిలో.
నీకు మామ నాకు మామ నాగమలే దారిలో ప్రజలకేమో సందమామ నాగమలే దారిలో.
ఓ శ్రీశైలం గట్ల దాటి నాగమలయ దారిలో గట్లను కా గంగ దాటి నాగమలయ దారిలో.
శ్రీశైలం గట్లు దాటి నాగమలే దారిలో గట్లు ఎనక గంగ దాటి నాగమలే దారిలో.
ప్రజల పొదల గట్ల నడుమ నాగమలే దారిలో, పొడిసి రావే సందమామ నాగమలే దారిలో.
పొదల పొదల గట్ట నడుమ నాగమలే దారిలో, పొడిసిరార సందమామ నాగమలే దారిలో.
ఓ నల్లగొండ జిల్లా దాటి నాగమలే దారిలో, నల్ల మల్ల అడవి దాటి నాగమలే దారిలో.
నల్లగొండ జిల్లా దాటి నాగమలే దారిలో, నల్ల మల్ల అడవి దాటి నాగమలే దారిలో.
ఓ నీకు మామ నాకు మామ నాగమలే దారిలో, ప్రజలకేమో సందమామ నాగమలే దారిలో.
నీకు మామ నాకు మామ నాగమలే దారిలో, ప్రజలకేమో సందమామ నాగమలే దారిలో. ఈ పాటలు ఎట్లా నేర్చుకున్నాం? మీ ఇంట్లో ఎవరైనా కళాకారులురా?
మా అమ్మ ఎక్కడ కలువ పోయినా, ఎక్కడ భాగవతానికి నాటు పోయినా మా అమ్మ ద్వారా గాదె నరసమ్మ అని మా అమ్మ. మా అమ్మ ఇక అందరికి పాడుతుంటే నేను ఒడ్డు మీద కూర్చొని చిన్నపిల్లగానప్పుడు ఒడ్డు మీద కూర్చొని అవన్నీ నోట్ చేసుకునేది. అందుకని ఇక మా అమ్మ ద్వారా మాకు వచ్చినాయి.
అంటే మీ అమ్మే నీకు గురువు అన్నమాట.
ఆ మా అమ్మే గురువు, ఎవరే కాదు. ఇక భాగవతంలో అవి ఆడుతుంటా, ఆదిలక్ష్మి పాత్ర, ఆ కొన్ని కొన్ని బదిహించవే శివుని మనసు అని పండుగలకు పబ్బాలకు కీర్తన చేస్తుంటాం సంతోషంగా.
ఓకే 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 ఓకే. మళ్ళీ ఇంకొక ఇంకొక పాట.
ఇంకొక పాట. పలువై గొల్ల బామ గోపిక పాలన్న బొయ్యరాదే గోపిక పాలన్న బొయ్యరాదే గోపిక పాలు మా ఇంట కిటయ్య పాశముండినాము కిటయ్య పాశముండినాము కిటయ్య. చల్లబొయ్యి గొల్ల బామ గోపిక సల్లన్న బొయ్యరాదే గోపిక సల్లన్న బొయ్యరాదే గోపిక సల్ల మా ఇంట కిటయ్య సాలా సుట్టాలో కిటయ్య సాలా సుట్టాలో కిటయ్య. ఎన్నబెట్టు గొల్లదానా గోపిక ఎన్నన్న పెట్టరాదే గోపిక ఎన్నన్న పెట్టరాదే గోపిక. ఎన్న మా ఇంట కిటయ్య ఎంతో సుట్టాలో కిటయ్య ఎంతో సుట్టాలో కిటయ్య. ఇప్పుడే తల దూవి కిటయ్య కొప్పు పెట్టిననయ్యో కిటయ్య కొప్పు పెట్టిననయ్యో కిటయ్య. కొప్పు చదివితే అత్త కిటయ్య కోపాగించునయేమో కిటయ్య కోపాగించునయేమో కిటయ్య. మాయత్త గయ్యాడి కిటయ్య హాడిబిడ్డ రంకులాడి కిటయ్య హాడిబిడ్డ రంకులాడి కిటయ్య. ఇడివార నా కొంగు కిటయ్య ఇడివార మొగనాల కిటయ్య ఇడివార మొగనాల కిటయ్య. ఇప్పుడు తల దూవి కిటయ్య కొప్పు పెట్టిననయ్యో కిటయ్య కొప్పు పెట్టిననయ్యో కిటయ్య.
పాలు పోయి గొల్లబామ గోపిక పాలన్న పోయరాదే గోపిక పాలన్న పోయరాదే గోపిక.
వదిన మర్దల మీద ఏమన్నా మంచి పాటలు ఉన్నాయా? సరసం పాటలు
ఆ ఉన్నాయి, వదిన మరిది పాట ఉంది, ఆ మంచిగుంది.
మంచిగా ఉన్నాయా? పాడు ఒకసారి మా ప్రేక్షకుల ముందు.
గున్నా మామిళ్ళ కింద ఓ వదినే నువ్వు చిన్న పోయి కూసున్నవేందోదినే,
నా మమిల్ల కడబోవదినే నువ్వు చిన్నబోయి కూర్చున్నవేందో దినే,
నీ అన్న కోసమే ఓ మరిది నేను కూసున్నగాదే చిన్ని మరిది.
అన్నా కోసమే ఓ మరది నేను కూసున్న గదనే నా మరది.
ఈ తెవల కమ్మల జోడు ఓ వదినే అయి చెక్క చెక్క మెరుస్తున్న ఏందోదినే,
చెవులా కమ్మలు చూడు ఓ వదినే అది చెక్క చెక్క మెరుస్తున్న ఏందో దినే,
ఏ అన్న కోసమే ఓ మరిది నేను పెట్టుకున్నగాదే చిన్ని మరిది.
అన్నా కోసమే ఓ మరది నేను పెట్టుకున్న గదనైనా మరది.
ఆ ఒట్టి సపల కూర ఓ వదినే అది గుమ్మ గుమ్మలాంటుందేందోదినే,
ఒట్టి చేపల కూడా ఓ వదినే అది గుమ్మ గుమ్మలంటుంది ఏందో దినే,
ఆ ఒట్టి సపల కూర ఓ వదినే అది గుమ్మ గుమ్మలాడుతుందేందోదినే,
ఒట్టి చేపల కూర ఓ వదినే అది గుమ్మ గుమ్మలాడుతుంది ఏందో దినే.
నీ అన్న కోసమే ఓ మరిది నేను వండి పెట్టినానే చిన్ని మరిది.
మీ అన్న కోసమే ఓ మరది నేను వండి పెట్టినాగా ఓ మరది.
నీ నీ కళ్ళకు పట్టీలు ఓ వదినే అయి తక తక మెరుస్తున్నాయేందోదినే,
కళ్ళ పట్టీలు చూడు ఓ వదినే అవి తక్క తక్క మెరుస్తున్న ఏందో దినే.
నీ అన్న కోసమే ఓ మరిది నేను పెట్టుకున్నగాదే చిన్ని మరిది.
మీ అన్న కోసమే ఓ మరది నేను పెట్టుకున్న గదను చిన్ని మరది.
ఆ శంగాబి రంగు చీర ఓ వదినే అది చెక్క చెక్కలా అంటుందేందోదినే,
చిన్న ఓ వదినే అది చెక్క చెక్కలాడుతుంది ఏందో దినే.
శంగాబు రంగు చీర ఓ వదినే అది చెక్కు చెక్కుమంటుందేందోదినే,
చిన్నాగు రంగు చీర ఓ వదినే అది చెక్క చెక్కమంటుంది ఏందో దినే.
నీ అన్న కోసమే ఓ మరిది నేను కట్టుకున్నగాదే చిన్ని మరిది.
మీ అన్న కోసమే ఓ మరది నేను కట్టుకున్న గదను నాయి మరది.
నీ అన్న కోసమే ఓ మరిది నేను కట్టుకున్న గదనై చిన్ని మరిది.
మీ అన్న కోసమే ఓ మరది నేను కట్టుకున్న గదను చిన్ని మరది.
ఆ గున్నా మమిల కింద ఓ వదినే నువ్వు చిన్నవై కూసున్నవేందోదినే,
నా మమ్మిల్ల కాడ ఓ వదినే నువ్వు చిన్నబోయి కూర్చున్నవేందో దినే.
నీ అన్న కోసమే ఓ మరది నేను కూసున్నగాదే చిన్ని మరది.
మీ అన్న కోసమే ఓ మరది నేను కూసున్న గదను చిన్ని మరది.
గింత మట్టుకు వస్తుంది ఇక అప్పుడప్పుడు.
Okay okay, excellent, super super అంటే సూపర్ పాడావు, బాగుంది పాట. ఎక్కడ నేర్చుకున్నావు ఈ పాట?
ఆ చిన్నప్పటి సంది మేము ఇక మా అమ్మ పాడుతుంటే విని అట్నే అట్నే నేర్చుకొని కలువ పోయిన కాడ, కోతలకు పోయిన కాడ, వ్యవసాయం రైతుల కాడ మా అమ్మ పాడుతుంటే నేను వెనకమ్మటి పోయి నేర్చుకున్నా.
సమాజంలో మహిళల పైన ఏమన్నా పాటలు ఉన్నాయా నీ కాడ?
ఎందుకులేవయ్యా ఇప్పుడు కట్నాలు తీసుకుంటారు, కానుకలు తీసుకుంటారు. మనం బిడ్డలు ఇచ్చినాక మా అల్లుని సంగతే చెప్తున్నాను రాదు, ఇచ్చినాక ఇంకో లక్ష రూపాయలు వస్తాయి ఈ మామ అంటుంటాడుగా అన్నప్పుడు వాళ్ళు అత్తో మాట నా నా బిడ్డే కాదు ఏరే బిడ్డలకు అందరి గురించి మళ్ళీ మా అల్లుడు కోప్పడగలరు అట్ట అల్లుళ్ళని అట్టుంటారు. ఎంత కష్టం చేసినా పొద్దునట్లు లేచి గొడ్డు సాకిరు చేస్తారు పిల్లలు. చేసినాక ఆకిలికి కళ్ళపు చల్లి ఆసుంటి దాని మీద మేము ఒక పాట పాడుతుంటాం కవి కట్టుకొని.
అంతేనా? పాడు మరి మా ప్రేక్షకుల కోసం, మా ఆడబిడ్డల కోసం, మరి వాళ్ళ కష్ట సుఖాల మీద పాట పాడు.
అట్లా ఆ కొత్త పెళ్లి కూతురు ఎట్ట చేస్తుంది అంటే పొద్దున్నే లేచి చేసిన కష్టం, వాళ్ళ అత్త పెట్టే ఇబ్బందులు అవి చూసి ఇక మేము పాడుతుంటాం.
పాడు.
ఆకిలుకి కళ్ళపు జల్లి ముంగిట్లో నా ముగ్గులేసి,
అకీలుకి కలవు జల్లి ముంగిట్లోన ముగ్గులేసి,
ఆకిలుకి కళ్ళపు జల్లి ముంగిట్లో నా ముగ్గులేసి,
అకీలుకి కలవు జల్లి ముంగిట్లోన ముగ్గులేసి,
చెల్లెమ్మో బాంచ బతుకు నీదమ్మా,
చెల్లమ్మో బాంచ బతుకు నీదమ్మా,
ఆ చెల్లెమ్మో బాంచ బతుకు నీదమ్మా,
చెల్లమ్మో బాంచ బతుకు నీదమ్మా,
అంట్లు దోమి బట్టాలు తికిన ఆకిలుకి అంట్లు దోమి నడుములిరుగ బట్టాలు తికి, అంట్లు
అకీలోకి అట్లు దోమి నడిమి ఉతక బట్లాలు తికి,
అంట్లు దోమి హాకీలుకి నడుములిరుగ బట్టాలు తికి,
అకీలోకి
లిరుగ బట్టాలు తికి,
అకీలుకి అంట్లు దోమి నలుములి బట్టాలు తికి,
చెల్లెమ్మో బాంచ బతుకు నీదమ్మా,
చెల్లమ్మో బాంచ బతుకు నీదమ్మా,
చెల్లెమ్మో బాంచ బతుకు నీదమ్మా,
చెల్లమ్మో బాంచ బతుకు నీదమ్మా,
కట్నాలు ఇచ్చి కానుకలు ఇచ్చి కట్టించాము పసుపు తాడు,
కట్నాలిచ్చి కనకాలిచ్చి కట్టించాము పసుపు తాడు,
కట్నాలు ఇచ్చి కానుకలు ఇచ్చి కట్టించాము పసుపు తాడు,
కట్నాలిచ్చి కనకాలిచ్చి కట్టించాము పసుపు తాడు,
చెల్లెమ్మో పసుపు తాడు కాదమ్మా,
చెల్లమ్మో పసుపు తాడు కాదమ్మా,
ఆ చెల్లెమ్మో మెడకు ఊరి తాడమ్మా,
చెల్లమ్మో మెడకు ఊరి తాడమ్మా,
కట్నాలిచ్చి కానుకలిచ్చి కట్టించాము పసుపు తాడు,
కట్నాలిచ్చి కనకాలిచ్చి కట్టించాము పసుపు తాడు,
చెల్లెమ్మో పసుపు తాడు కాదమ్మా,
చెల్లమ్మో పసుపు తాడు కాదమ్మా,
ఆ చెల్లెమ్మో మెడకు ఊరి తాడమ్మా.
చెల్లమ్మో మెడకు ఊరి తాడమ్మా.
ఇట్ట అవన్నీ చూసి కష్టాలు చూసి మేము దాన్ని ఒక పాట రూపకంగా ఇట్ట కలిపి పాడుకుంటాం. ఆ కష్టపెట్టిన అత్త, కష్టపెట్టిన మొగడు ఆ పాట కోలాటం మీద అక్కడిక్కడ విన్నాడు అనుకో, కంట్రోల్ అయ్యి బుద్ధిగా మళ్ళీ భార్యను తీసుకొచ్చుకొని మంచిగా సంసారం చేసుకుంటారు. మా ఊళ్ళో ఒక దంట.
చూస్తున్నారా, నా ఆడబిడ్డలు అందరూ చూస్తున్నారు ఇవాళ మీరు పాడే పాట. వాళ్ళ కష్ట సుఖాల మీద వాళ్ళు పెళ్లి చేసుకొని తల్లిగారింటికాంచి అత్తగారింటికి పోయి ఆడ ఎన్ని కష్టాలు పడుతున్నారో ఆ కష్టాల మీద ఎంత చక్కగా పాడినా ప్రతి ఒక్క చెల్లె చూస్తూ ఉంది ఈరోజు. ఏంది నీ పాట చూసి వాళ్ళు కన్నీరు పెట్టుకొని తల్లిదండ్రులు గుర్తు చేసుకొని కూడా ఇవాళ నిన్ను కూడా యాద్ చేసుకుంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
మా ఊర్లో రియల్ స్టోరీ సార్. ఈడ ఇప్పార్తిలో ఇట్ట జరిగితేనే ఆ కోలాటం మీద మేము కవిగట్టి పాడినాక ఇద్దరు దంట వచ్చి చూసి బుద్ధిగా బతురు హాయిగా. ఇప్పుడు
ఆహా, ఓకే. నీ పాట ద్వారా ఒక సంవత్సరాన్ని కూడా మంచిగా నిలబెట్టి
ఉరిగొయ్య పోతాం మేము కోతలకు, దుర్శంచర్ల అక్కడక్కడ ఉరిగొయ్య పోతాం. పోయినప్పుడు ఇక దెబ్బ దెబ్బ పాడుతాను చేత కానప్పుడు ఒక పాట వేసుకొని ఉరిగొస్తుంటాము అట్ట.
పాడు.
కొంగు నడుముకు చుట్టవే సెల్లెమ్మ, కొడివన్లు చేపట్టవే సెల్లెమ్మ.
కొంగు నడుముకు చుట్టవే చెల్లమ్మ, కొడవళ్ళు చేపట్టవే చెల్లమ్మ.
కొంగు నడుముకు చుట్టవే సెల్లెమ్మ, కొడివన్లు చేపట్టవే సెల్లెమ్మ.
కొంగు నడుముకు చుట్టవే చెల్లమ్మ, కొడవళ్ళు చేపట్టవే చెల్లెమ్మ.
ఆలు మొగలు గూడి సినిమా చూడబోతే,
ఆలు మొగులు కూడి సినిమా చూడబోతే,
ఆలు మొగలు గూడి సినిమా చూడబోతే,
ఆలు మొగులు కూడి సినిమా చూడబోతే,
బలిసిన దొర కొడుకులే సెల్లెమ్మ, బతుకు బండలు చేసిరా సెల్లెమ్మ.
బలిసిన దొర కొడుకులే చెల్లమ్మ, బతుకు బండలు చేసిరా చెల్లెమ్మ.
సినిగిన బట్టల చూసి నీ అందాన్ని,
సినిగిన బట్టాల చూసి నీ అందాన్ని,
సినిగిన బట్టల చూసి నీ అందాన్ని,
సినిగిన బట్టల చూసి నీ అందాన్ని,
బలిసి బలిసిన దొర కొడుకులే సెల్లెమ్మ, బతుకు బండలు చేసిరా సెల్లెమ్మ.
బలిసిన దొర కొడుకులే చెల్లెమ్మ, బతుకు బండలు చేసిరా చెల్లెమ్మ.
కొంగు నడుముకు చుట్టవే సెల్లెమ్మ, కొడువన్లు చేపట్టవే సెల్లెమ్మ.
కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ, కొడవళ్ళు చేపట్టవే చెల్లెమ్మ.
ఇట్ట మేము పనికి పోయిన కాడ ఆలోచించుకొని ఇట్ట వాడతాం ఇట్ట కొంచెం.
ఇట్లా నువ్వు కొంగు నడుము చుట్టి కొడవలు చేపట్ట అంటే నాకు ఆనాడు, ఇప్పుడు నేను పేపర్లలో చూస్తున్నా, టీవీలలో చూస్తున్నా, బుక్లలో చూస్తున్నా, రాణి రుద్రమదేవి కానీ, చాకలి ఐలమ్మ కానీ, మళ్ళీ స్వరాజ్యం గారు కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ దొరల మీద పేదోళ్ళ మీద ఎట్లయితే వాళ్ళు పెత్తనం చెలాయిస్తున్న సందర్భంలో వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద పోరాడి అక్కచెల్లెలను కూడగట్టి వాళ్ళ దొరాన్ని అంతా దొర పైజామా కూడా కూడగొట్టిన చరిత్ర ఇప్పుడు.
లెక్కగలవా ఓ నరహరి గుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కగలవా ఓ నరహరి గుట్ట లెక్కగలవా, గుట్టలెక్కి ఆ గుంటి తేనెలను తెచ్చి పెట్టగలవా, నరహరి తెచ్చి పెట్టగలవా.
పాడు. చెట్టు లెక్కగలనే వశంచత గుట్ట లెక్కగలనే, గుట్ట లెక్కి ఆ గుంటి తేనెలను తెచ్చి పెట్టగలనే, చెంచత తెచ్చి పెట్టగలనే. పులుల గొట్టగలవా వనరహరి, పులుల గొట్టగలవా వనరహరి బాణమయ్యగలవా, పులుల గొట్టగలవా వనరహరి బాణమయ్యగలవా, నాణ్యము తోడుత జారుడు బండల మీదికెక్కగలవా, నరహరి మీదికెక్కగలవా. చెట్టు లెక్కగలనే వశంచత గుట్ట లెక్కగలనే, నాణ్యము తోడుత జారుడు బండల మీదికెక్కగలనే, వశంచత మీదికెక్కగలనే. చెట్టు లెక్కగలవా నరహరి గుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చెటారు గొమ్మల చిగురు గోయగలవా, నరహరి చిగురు గోయగలవా. చెట్టు లెక్కగలనే వశంచత గుట్ట లెక్కగలనే, చెట్టు లెక్కి ఆ చెటారు గొమ్మల చిగురు గోయగలనే, చెంచత చిగురు గోయగలనే. నదిల ఈదగలవా నరహరి నదిల ఈదగలవా, పరికి పొదల నరకగలవా, నదిల ఈదగలవా పరికి పొదల నరకగలవా. అన్ని ఆ నాణ్యము తోడు తగ్గు నాణ్యము తోడుత గంగా నదిలో నదిలో ఈదగలవా నరహరి. అన్ని చేయగలనే చెంచత నదిలో ఈదగలనే, పగవాళ్ళొచ్చితే పట్టిర నంబున పడవేయగలనే, చెంచత పడవేయగలనే. ఇన్ని పనులు చేసి నాతో నీటు గుండగలవా, ఇన్ని పనులు చేసి నరహరి నీటు గుండగలవా, నాణ్యము తోడుత చెంచు రాజులను కలిసి తిరగగలవా, నరహరి కలిసి తిరగగలవా. అన్ని పనులు చేసి నేను నీటు గుండగలనే చెంచత, అన్ని పనులు చేసి నేను నీటి గుండగలనే చెంచత, పగవాళ్ళొచ్చితే పట్టిర నంబున పడవేయగలనే, చెంచత పడవేయగలనే. నల్లాని వాడు నాదుడమ్మ గోపాలుడమ్మ, మెడలో కళ్యాణమాల ముద్దుగుమ్మ బంగారు బొమ్మ. నల్లా నల్లాని వాడు నాదుడమ్మ, నల్లా నల్లాని వాడు, ఆ నల్లా నల్లాని వాడు నల్లా నల్లాని వాడు నాదుడమ్మ బంగారు బొమ్మ, మెడనో కళ్యాణమాల ముద్దుగుమ్మ బంగారు బొమ్మ.
నాదుడమ్మా
అట్టా ఇట్టాడి దాన్ని ఎట్టా బోనిద్దురా, ఈడికంటే చిన్న దాన్ని ఎట్టా బోనిద్దురా.
కంటే చిన్నదాన్ని ఎట్టా బోని దురా, ఈడు కంటే చిన్నదా నెట్టా బోనిద్దురా.
గం గంధమంపు కస్తూరంపు గాలితోటి మెగ్గమంపు మాల పెళ్లి సిలికతోని మాటలంపరే.
మాల పెళ్లి చిలకతోటి మాటలంపరే, మాల పెళ్లి చిలకతో మాటలంపరే,
మా గంధమంపు కస్తూరంపు గాలితోటి మెగ్గమంపు మాల పెళ్లి సిలికతోని మాటలంపరే.
మాల పెళ్లి చిలకతోటి మాటలంపరే, మాల పెళ్లి చిలకతోటి మాటలంపరే.
అయ్యో అయ్యో వయ్యారి బామ వయ్యారి ముదుల గుమ్మ గంధమూల గాయసి రందమున్నదా.
గంధమూల సీర అందముండదా,
గంధమూల గాయసి రందమున్నదా. అయ్యో వయ్యారి బామ వయ్యారి ముద్దుల గుమ్మ గంధమూల గాయసి రందమున్నదా. అయ్యో వయ్యారి బామ వయ్యారి ముద్దుల గుమ్మ అయ్యో వయ్యారి బామ అయ్యో వయ్యారి బామ అయ్యో వయ్యారి బామ వయ్యారి ముద్దుల గుమ్మ గంధమూల గాయసి రందమున్నదా.
ఒయ్యరి ముద్దుల గుమ్మ, ఒయ్యరి ముద్దుల గుమ్మ,
ఆ గంధమంపు కస్తూరంపు గాలితోటి మెగ్గమంపు గంధమంపు కస్తూరంపు గంధమంపు కస్తూరంపు గంధమంపు కస్తూరంపు గాలితోటి మెగ్గమంపు మాల పెళ్లి చిలుకతోని మాటలంపరే.
గాలితోటి కంపు రంపు, గాలితోటి పంపు రంపు, మాల పెళ్లి చిలకతోటి మాటలంపరే, మాల పెళ్లి చిలకతోటి మాటలంపరే.
మా చిలుకతోటి అయ్యో వయ్యారి బామ వయ్యారి ముద్దుల గుమ్మ గంధమూల గాయసి రందమున్నదా.
గంధమూల గాయసి అందమున్నదా, గంధమూల గాయసి అందమున్నదా.
ఇట్టా ఇట్టాడి దాన్ని ఎట్టా వనిద్దురా ఈడి కంటే చిన్నదాన్ని ఎట్టా వనిద్దురా.
ఈడికంటే చిన్నదా నెట్టా బోనిద్దురా, ఈడికంటే చిన్నదా నెట్టా బోనిద్దురా,
అరే పె అరే పెళ్ళ చిన్నదాన్ని ఎట్టా వనిద్దురా.
రేపల్లె చిన్నదా నెట్టా బోనిద్దురా,
ఇట్టా ఇట్టాడి దాన్ని ఎట్టా వనిద్దురా రే పెళ్ళ చిన్నదాన్ని ఎట్టా వనిద్దురా.
రేపల్లె చిన్నదా నెట్టా బోనిద్దురా, నెట్టా బోనిద్దురా, నెట్టా బోనిద్దురా, నెట్టా బోనిద్దురా.
ఇట్టా ఇట్టాడి దాన్ని ఈడి కంటే చిన్నదాన్ని ఇట్టా ఇట్టాడి దాన్ని ఇట్టా ఇటాడి దాన్ని ఎట్టా బొనిద్దురా ఈడి కంటే చిన్న దాన్ని ఎట్టా బొనిద్దురా.
ఈడికంటే చిన్నదా నెట్టా బోనిద్దురా, ఈడికంటే చిన్నదా నెట్టా బోనిద్దురా,
ఆ కందిరీగా నడుము దాన్ని ఆ కందిరీగా నడుము దాన్ని ఆ కాటిక కనుల దాన్ని ఆ కాటిక కనుల దాన్ని ఆ సందేయి కురుల దాన్ని ఆ సందు బండ్ల దాన్ని ఇట్టా ఇటాడి దాన్ని ఎట్టా బొనిద్దురా ఈడి కంటే చిన్న దాన్ని ఎట్టా బొనిద్దురా.
బోనిద్దురా, నెట్టా బోనిద్దురా, నెట్టా బోనిద్దురా, నెట్టా బోనిద్దురా, నెట్టా బోనిద్దురా, నెట్టా బోనిద్దురా. ఈడికంటే చిన్నదా నెట్టా బోనిద్దురా, నెట్టాబోనిద్దురా, నెట్టాబోనిద్దురా.
అరే పెళ్ళె గొల్ల దాన్ని ఎట్టా బొని రే పెళ్ళె చిన్న దాన్ని ఇట్టా ఇటాడి దాన్ని ఎట్టా బొనిద్దురా ఈడి కంటే చిన్న దాన్ని ఎట్టా బొనిద్దురా.
ఈడికంటే చిన్నదా నెట్టాబోనిద్దురా, ఈడికంటే చిన్నదా నెట్టాబోనిద్దురా.
చితుకు పట్టుకు మెట్టలాది ఆది గుడ్డ బట్టలాది చితుకు పట్టుకు మెట్టలాది చితుకు పట్టుకు మెట్టలాది చితుకు పట్టుకు మెట్టలాది ఆది గుడ్డ బట్టలాది అట్టా ఇట్టాడి దాన్ని ఎట్టా బొనిద్దురా.
యాదిగుడ్డ మెట్టలాది, యాదిగుడ్డ మెట్టలాది, అట్టా గిట్టాడి దాన్ని నెట్టాబోనిద్దురా.
చెక్క వచ్చి చెంపదలిగే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే నా స్వామి. మాయదారి గుంటి మీదో నా స్వామి మందు నూరే మామ కొడుకో నా స్వామి మందు నూరే మామ కొడుకో నా స్వామి. మందు తెచ్చి మాకు తెచ్చి నా స్వామి చెంప కన్నా రుద్దిపోరో నా స్వామి చెంప కన్నా రుద్దిపోరో నా స్వామి. దుమ్ము చూడు ధూళి చూడో నా స్వామి దున్న పోతుల బారు చూడో నా స్వామి దున్న పోతుల బారు చూడో నా స్వామి. పాత గోడల పనమటంగా నా స్వామి పడుసు పిల్లల జోరు చూడో నా స్వామి పడుసు పిల్లల జోరు చూడో నా స్వామి.
చాలా చాలా బాగుంది. వెనకట పాటలు మేము ఎన్నడూ వినలే ఇటువంటి పాటలు. ఇప్పుడు మేము వినే పాటలు మొత్తం ఏది ఆ సింపురు జుట్టు దాన్ని ఆట ఏదో ఇటువంటి పాటలు వేస్తే వింటున్నాం తప్ప ఇట్లా అల్లుకొని పాడి మేము వినాలంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇట్లా పాడుతుంటే ఏవో మరుగున పడిపోతున్న జానపద కళలను మళ్ళా వెనక్కి తీస్తున్నటువంటి మీ అటువంటి వాళ్ళకి మా యొక్క Madhu jtv channel తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి పాటలు ఇంకా పాడేవాళ్ళు ఇంకా పాడేవాళ్ళు ఇటువంటి మట్టిలో మాణిక్యాల్ని మా ఛానల్లో మీరు పాడాలి అనుకుంటే కింద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి చెప్తే మేము ఖచ్చితంగా మీ దగ్గరకే, మీ పల్లెటూరికే, మీ దగ్గరకే వచ్చి మేము ఇంటర్వ్యూ తీసుకొని మిమ్మల్ని ఈ లోకానికి పరిచయం చేస్తాం. అందరూ కూడా మా మధు జేటీవీ ఛానల్ని ఆదరించాలి, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, లైక్ కొట్టాల్సిందిగా పేరు పేరున అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఈ ఛానల్కు మా కృతజ్ఞతలు. ఏమన్నా ఉన్న వాళ్ళను మా ప్రజలకు అందరి పరిచయం చేసినందుకు మా కృతజ్ఞతలు. చాలా బాగుంది. ఎన్నో రా చేయలేదు నేను ఇట్ట, చాలా మంచిగా చేసిరు.